So myself, Professor S K Mahmood, Vice Chairman, State Council of Higher Education. Basically, I'm from Osmania University. Native place is Jupally, near Kalwakurthy. I'm from the, I'm product of this university. I'm also colleague of all these colleagues. So Professor Mohan Singh sir, nineteen eighty టూలో నేను ఎప్పుడైతే క్యాంపస్కి వచ్చినా, among the professor first time Professor Mohan Singh sir కలవడం జరిగింది. సార్ అప్పుడు డీన్ స్టూడెంట్స్ వెల్ఫేర్. సార్ను కలిసిన తర్వాత నాకు ధైర్యం వచ్చింది, ఇక్కడ నేను పీజీ చేయగలుగుతా, పిహెచ్డీ చేయగలుగుతా, ముందుకు వెళ్ళగలుగుతాను. అంతకుముందు మా కొలీగ్స్ కొందరు కలిసారు. ఇందాక చెప్పిన మీకు సంతోష్ రెడ్డి కానీ, మా రోజు వీరన్న కానీ, వాళ్ళు మా బ్యాచ్మేట్స్ ఇక్కడ. వాళ్ళందరూ కలవడం వల్ల కొంత నాకు ఒక యాక్టివేట్ అయ్యింది, ధైర్యం వచ్చి, so that I can study the course on par with others అని ధైర్యం ఉండి ఉండిపోయినా ఇక్కడ. నేను ఇప్పటికి కూడా యూనివర్సిటీలో ఉన్నా. State Council it's a part of the education, higher education system. అయితే ప్రొఫెసర్ మోహన్ సింగ్ మనస్తత్వం ఏంటంటే, ఇది డౌన్ టు ఎర్త్ పర్సన్. చాలా ఫ్రీగా ఉంటాడు, ఫ్రీగా మూవ్ అవుతాడు, ఇది హ్యూమన్ ఫేస్తో అప్రోచ్ అవుతాడు. సార్ ఇక్కడ చాలా అడ్మినిస్ట్రేషన్ పొజిషన్ ఉన్నాడు. ఇక్కడ ప్రిన్సిపాల్గా చేసిన ఆర్ట్స్ కాలేజ్, అంతకుముందు డీన్ స్టూడెంట్ వెల్ఫేర్, ఇంకా హెడ్, చైర్పర్సన్ చాలా చేసిన, advisory committee, E C member, sir vice chancellor candidate అప్పట్లో. Due to some social justification సిస్టంలో కాలేకపోయిండు. Is the more than vice chancellor what we are feeling. ఆయన మధుసూదన్ రెడ్డి, నవనీతరావు కంచాయల వాళ్ళ బ్యాచ్, సారు కొలీగ్స్ వీళ్ళంతా. ఈవెన్ మన కోదండరామ్ కూడా. సారు ఇలా యూనివర్సిటీ ఇంత ఉంది, సార్ డెవలప్మెంట్లో చాలా వర్క్ చేసిండు, హైయర్ ఎడ్యుకేషన్ చాలా పాటుపడ్డాడు, డౌన్ ట్రాడెన్స్ కొరకు చాలా కృషి చేసిండు. ఆయన వర్క్ కానీ, ఆయన యూనివర్సిటీలో ఉన్న రీసెర్చ్ కాంట్రిబ్యూషన్ కానీ మనం మరవలేనిది. There it's has given very good signal the development of higher education. ఆన్లైన్లోనే మేము అందరం వర్క్ చేస్తున్నాం ఇప్పుడు స్టేట్ కౌన్సిల్ హైయర్ ఎడ్యుకేషన్లో. ఇప్పటికి సార్ జయపాల్ రెడ్డి కూడా సార్ వాళ్ళ కొలీగు, ఇంతకుముందు ఖమ్మం నుంచి వచ్చిన సార్ కూడా ఒక లెఫ్ట్ మూమెంట్లో వర్క్ చేసిండు అని నేను అనుకుంటున్నాను. అది అంతకుముందు. This is what brief about Professor Mohan Singh sir. Is also is from Kalwakurthy area, Eldanda village. That also happens to our mandal Jupally. మొన్నటి వరకు ఎల్దండలు ఉండే, ఇప్పుడు చారగొండ పోయింది అది. Due to this is what Professor Mohan Singh's brief life story in the Osmania University campus.